డ్ లూయ దేవుని నామానికి మహిమక ప్రభుణ పిల్లలారా ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయుల నుంచి ఎనిమిదో వచ్చినాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం సామెతల గ్రంథం పదకొండవ వచ్చి ఎనిమిదో వచ్చినాం దేవుని యొక్క వాక్యం ఏముందంటే నీతి మంత్రుడు బాధ నుండి తప్పింపబడును భక్తిహీనుడు బాధపాలగును పాలగును నీతి మంత్రుడు బాధ నుండి తప్పింపబడును భక్తిహీనుడు ఏమవుతుందంట బాధ స్తోత్రం స్తోత్రంగా ద రైటర్స్ ఈజ్ డెలివర్డ్ అవుట్ ఆఫ్ ట్రబుల్ అండ్ ద వికెడ్ కమ్ థింట్ హీస్ స్టీడ్ అని వచ్చింది అతనికి బదులుగా నీతి మంత్ర బాధను తప్పించబడతాడు నీతి మంత్రికి బదులుగా భక్తిహీనుడు బాధలు అంట చాలా ఆశ్చర్యం ఉంది కదా ఇది అంటే ఎవరైతే ఏ నీతి మంత్రం అయితే బాధ పెట్టాలని ప్రజలు చూస్తారో అది నీతి మంత్ర తప్పించబడి ఆ నీతి మంత్రి స్థానంలో ఎవరైతే భక్తిహీనుడు ఉంటారో అంటే నీతిమంతుల్ని పాడు చేయాలని చూస్తారో నీతిమంతుల్ని బాధ పెట్టాలని చూస్తారో అటువంటి వారు ఇక్కడ మరి బాధలు పాలవుతారని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సలుస్తుంది ఇది సత్యం అనమాట ఎస్తేరు గ్రంథము అధ్యాయం చూసుకుంటే మనందరూ తెలుసు అహర్షి రాజు ఎదుట మార్దకై హాబాను అలాగే ఎస్తూరు ఉంటా వచ్చారు యూదులందరూ కూడా నాశనం చేయాలని చెప్పేసి అని యూదురికి అధిపతిగా యూదుడికి నాయకుడిగా యూదులో పెద్ద మనిషికి ఉన్న యూదుల్ని చంపడానికి హామాను చాలా పెద్ద ప్రణాళిక వేసాడు రాజుగారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు కానీ ఉన్న పడంగా దేవుని యొక్క సంకల్పంలో రాజుగారి నిర్ణయం మారిపోయింది పరిస్థితులు మారిపోయాయి చూడండి ఏడవ ఛయం ఇస్తే నన్ను తొమ్మిది పది వచ్చి చూసుకుంటే రాజు ముందర నుండి షండ్లలో హర్భోన అన్నప్పుడు ఏలినవాడ చిత్తగించము రాజు మేలు కొరకు మాట్లాడిన మారుదకయని ఉరితీయుటకు హామాను చేయించిన యాభై మూరల ఎత్తుగల ఉరికయ్య హామను ఇంటి వద్ద నాటబడి ఉన్నదనగా రాజు దాని మీద వాని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చు అని చెప్పేసి స్తోత్రం డాయపడుతుంది ఒక దేవుని నామానికి మహిమ ఒక ప్రభుత్వ పిల్లల హామాన్ అంట మార్దకను ఉరిదీయటానికి ఒక మాను చేపించాడు అంటారు అది ఎక్కడ పెట్టాడంట ఒక ఉరుకొయ్య ఇంటి దగ్గర పెట్టాడంట ఇప్పుడు రాజుగారి ముందునటువంటి ఒక సేవకుడు చెప్తానుడు అయ్యా మరి మీ మేలు కొరకు మాట్లాడిన మీ మేలు కొరకు మీ మేలు కొరకు మాట్లాడిన మార్తకని ఉరిదీయడానికి హామాలు చేపించిన యాభై మూరలు ఎత్తుగా ఉరికొయ హామాను ఇంటి దగ్గర నాడబడి ఉన్నదనగా రాజు దాని మీద వాడిని ఉరితీయడని ఆజ్ఞానం ఎవరిని ఉరిదీయడాన్ని ఆజ్ఞయించాడు ఎవరిని ఉరితీయడానికి ఆజ్ఞాడంటే ప్రియరా మరి రాజుగారి సముఖంలో మారుదకాని నశింప చేయాలని చూసినటువంటి హామాన్నే ఉరిదీయాలని రాజుగారు ఆజ్ఞాపించాడు కాగా హామాను మోర్దకాయకి సిద్ధం చేసిన ఉరి కొయ్య మీద వారు అతనినే ఉరి తీసిరి అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారేను స్తోత్రం కలిగిన నీతి మంత్రి అయినా మారుదకాని ఇబ్బంది పెట్టాలని నీతి మంత్రి అయినా మారుదకాని బాధ పెట్టాలని దుఃఖ పెట్టాలని మరియు కొయ్య మీద వేలాడదీయాలని హామాను ప్రయత్నం చేశాడు కానీ దేవుడు రాత్రికి రాత్రి పరిస్థితులు మార్చేశాడు హామాను ఏ ఉరికోయ కొరకు అయితే సిద్ధపరచబడిందో హామాన్ సిద్ధపరచాడో మారుతకాయ కొరకు అదే ఉరికోయ్య మీద మరి పిల్లల దేవుని యొక్క వాక్యం చదువు అదే ఉరికోయ మీద ఆ రోజు రాత్రి తెల్లవరేసరికి మరి కొరకు చేసిన ఉరికోయ్య మీద హామాన్ను మరి వేలాడి తీసినట్టుగా వాక్యం అందుకే వాక్యం చెప్తుంది నీతి మందులు బాధలను తప్పింపడును భక్తిహీనుడు బాగా బాధ పాదరు అని చెప్పి రాయబడుతుంది స్తోత్రం కలిగి కాక అలాగే గ్రంథం నలభై మూడు వచ్చే మూడు నాలుగు వచ్చే చూసినట్లయితే ఏహోవా నేను నీకు దేవుడును ఇస్రాయల్ దేవుడిని నేనే నేను రక్షించబడను నీ ప్రాణరక్షణ క్రేమగా ఐగుప్తినిచ్చి ఉన్నాను నీకు బదులుగా కూషును శవాను ఇచ్చిన చెప్పేసి నేను వాక్యం తెలుసు నేను నా దృష్టికి ప్రేమైనందున గనుడవైతివి నేను నేను ప్రేమించిన గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను నీ ప్రాణంలో ప్రతిగా జనములను అప్పగించున్నాను దేవుడిని మనం ప్రేమిస్తే పిల్లరా దేవుని ఎదుట మన నీతిగా ఉంటే ఆయన ప్రతిగా మనకి మనుషులను అప్పగిస్తాడని వాక్యం రాయబడుతుంది స్తోత్రం కలిగిందిక దాని గ్రంథము ఆరవ వచ్చాయి ఇరవై మూడు ఇరవై వచ్చినా చూసుకుంటే దాని దానియాల విషయంలో మరి ఆ సింహపు గుహలో సింహాల గుహలో దానియాలని చూస్తూ ఉంటాం ఆ రాయబడిన ఏంటంటే రాజు ఇందుని గూర్చి అతి సంతోషపడుతుడే దానియల్ని గుహ నుండి పైకి తీడిన ఆజ్ఞేయగా బండ్రవతులు దానియలను బయటకు తీసిరి అతడు తన ఏ దేవుని ఎందు భక్తిగలవాడేందుకు అతనికి ఏ హానియు కలగలేదు రాజు ఆజ్ఞయగా దానియల మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి వారిని వారి కుమారులను వారి భార్యలను పడద్రోసిరి వారు ఆ గుహ అడుగులకు రాకమనిపే సింహములు పాలేరి సింహములు వారి ఎముకలను సహితము పగల గురికి పడి చేసినో సామా దానియాల మీద నింద వేశారు నింద వేసి రాజుగారి చేత బలవంతంగా ఆజ్ఞ రాపించి వారు ఏం చేశారంటే పిల్లర సింహాల గుహలో వేశారు సింహాల గుహలో వేసినప్పుడు దేవుడు దేవుని దూత సింహాల ఎక్కడ నోళ్లను మూసివేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం సింహాల ఎక్కడ నోళ్లను మూసివేసిన తర్వాత దానియాలు మరి లేచి సంతోషంగా గుహలోంచి బయటకు తీయడం చెప్పినప్పుడు గుహలోంచి బయటకు వచ్చినప్పుడు అసలు ఆ రాజుగారు ఎంతో అండి సంతోషపడితే అతని హాని కాని హాని ఏమి లేనప్పుడు చూసి వెంటనే ఆజ్ఞానంటే దానిల మీద ఎవరైతే నిందమోపారో ఆ మనుషులను తోడుకొని వచ్చి వారిని వారి కుమారులను వారి భార్యలను పడదో పడదో ఆజ్ఞాపించగా వాళ్ళు పడదొరిస్తారంట వారి గుహ అడుగు భాగానికి పోకముందే సింహాలు పాలేరే సింహములు వారి ఎముకలను సైతం పగలకోటికి పొడి చేస్తుండే అయిపోయింది ప్లేరా నిజంగా చాలా గొప్ప విషయం అండి చాలా గొప్ప మాట కాబట్టి నీతి మంత్రుల బాధలను తప్పింపబడును భక్తహీనుడు బాధ అంటే ఏ నీతి మంత్రుల బాధపరచు చూస్తారో అటువంటి బాధ నీతి మంత్రుల మీద తప్పించబడి ఎవరైతే మరి ఆ బాధని నీతిమంతులు మోపాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ బాధ కదు ఇది వాక్యం ఇది సత్యం కూడా సత్యం పిల్లలు అనేక చోట్ల జరిగింది మరొక మాట నువ్వు సామెతలు కదా ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచ్చాను చూసుకుంటే వాక్యం రాయబడుతూ ఉంది నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయచ్ఛిత్వ మగుదురు యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతులకు కూలుదురు ఏంటంటే నీతిమంతుల కొరకు భక్తిహీనులు ప్రాయచ్ఛిత్వ మగుదురు యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు కాబట్టి ఖచ్చితంగా సందేహం లేదు నీతి మంత్రుల వరకు భక్తిహీనులు ప్రాయచిత్వం అయిపోతారు నీతిమంత్రులకు మంత్రులకు బదుగా భక్తిహీనులు కోరుతారు నీతి బాధను తప్పించబడతారు ఆ బాధ ఎవరికి అంటే భక్తి పిల్లలకు వచ్చింది దేవుడి మాటలు దీవించిన ఒక ఉదయకాల హృదయకాల సమయంలో మరి దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ధ్యానిస్తూ మన జీవితాలకి దేవుడు గొప్ప కార్యం కాక ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో బలమైన అభిషేకం కాక ఒకవేళ నీతి మంత్రులుగా ఉండి నీతి మంత్రాలుగా ఉండి దేవుడి కొరకు ప్రయాసపడుతుంటే ఎవరైనా అక్రమంగా అన్యాయంగా మరి అకారణంగా నిందమాపాలని ఇబ్బంది పెట్టాలని శ్రమ కొట్టాలని లేకపోతే మరో మరో చేయాలని చూస్తున్నారేమో అయితే దేవుని యొక్క వాక్యం కలిగిస్తుంది అటువంటి వాటి నుంచి నువ్వు తప్పించి పడతావు దేవుడిని తప్పిస్తాడు అలాగే మరి ఆ బాధ ఎవరైతే నీ మీద మోపుతారో ఎవరైతే నీ ఇరుకుని పెట్టాలని చూస్తారో వారి మీదకి ఆ శ్రమ రాబోతుంది ఖచ్చితంగా ఈ మాట మన జీవితాలు నడివేరుగాక కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధ ప్రేమగా తన కృపకలుదే మీ స్థుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు వాక్యం సెలవిస్తుంది నీతిమంతుడు బాధలను తప్పించకూడను భక్తిహీనుడు బాధలు పాల్గొని వాక్యం సెలవుతుంది ప్రభు నిజమైతండి నాయని మాట మా జీవితం నెరవేర్చండి దానియల్ని ఎవరో నిందమూసి ప్రభు మరి ఇబ్బంది పెట్టాలని చూశారో ఆయన దానియాలకు క్షేమంగా ఉన్నాడు కానీ ఆ ఇబ్బంది దానియల్ని ఏ రకంగా చూడాలనుకున్నారో ఆ గతి వారికే పట్టినట్టుగా వాక్యం సెలవిస్తుంది అలాగే నాయన ఏ హామన్ అయితే మరి కొయ్యి మీద వేయాలని కొయ్యిను తయారు చేసాడో అదే కొయ్యి మీద ఆ పొయ్యిను తయారు చేసిన హామనే వేలాడేళ్ళు ప్రభు కాబట్టి తండ్రి మా జీవితాల్లో మేము తొందరపడకుండా నీతిగా బ్రతకడానికి సహాయం చేయండి నీతిగా బ్రతడానికి కృపచూపండి మీ సన్నిధిగా తోడుగా ఉంచండి మహిమల్ని బాహు చాపండి తండ్రి నీ బిడ్డల్ని శ్రమ నుంచి తప్పించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తువుల శ్రేష్టపరిణామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆ మెయిన్